హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ధన్యవాదాలు. ఈ వీడియోలో కనిపించే ఈ ఈ పెట్టకే అలాగే మన పచ్చకాకి పెరు పచ్చకాకి బ్రేడర్కే వచ్చిన అవుట్పుట్ అయితే మన దగ్గర అందుబాటులో ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. సజ్జలో ఉందండి కోడి అయితే ప్రస్తుతానికి. కాకపోతే పెట్టలకి ఏరుతుందని వేయడం జరిగింది. ఇదిగో చూడండి అవుట్పుట్ మన పచ్చకాకి పెరు పచ్చకాకి బ్రేడర్కే. అలాగే ఆడ అబ్రాస్ పెట్ట కనిపిస్తుంది చూడండి, ఆ పెట్టకే దిగిన అవుట్పుట్ అయితే మన దగ్గర ఆరు పిల్లలు ఉన్నాయి. ఆరు పిల్లలు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాంటాక్ట్ అవ్వండి మన నెంబర్కి. పెరుగు క్రాస్ అండి పిల్లలు. ఇదైతే భీమవరం ఒరిజినల్ భీమవరం పెట్టది. ఒరిజినల్ భీమవరం పెట్టకే అలాగే ఒరిజినల్ పెరు పచ్చకాకి పచ్చకాకి బ్రేడర్కే వచ్చిన అవుట్పుట్ అయితే మన దగ్గర ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మన నెంబర్కి అయితే కాల్ చేయండి, ఓకేనా. ఇది అయితే సజ్జలో ఉందండి పుంజు అయితే. మనకి మినిమం త్రీ కేజీస్ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మూడు కేజీలు ఉంటుంది. ముఖం కూడా షార్ప్గా చాలా షార్ప్గా అయితే ఉంటుంది కోడి. మీరు చూసుకోవచ్చు. పలచని ముఖం, పెరు ఒరిజినల్. దీనికి దిగిన పిల్లలు అయితే ఆరు పిల్లలు ఉన్నాయి. ఒక్కొక్క పిల్ల ధర వచ్చి ఫైవ్ హండ్రెడ్. ఇందులో డిస్కౌంట్ అయితే లేదు. ట్రాన్స్పోర్ట్ అయితే మీరు పెట్టుకోవాలి. నేను ఎక్కడ ఆల్ ఇండియా ఎక్కడికైనా సరే నేను ట్రాన్స్పోర్ట్ చేయగలను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మన నెంబర్కి అయితే కాల్ చేయండి బ్రదర్. ఏమనుకోకండి ఇలా మాట్లాడుతున్నందుకు. ఎందుకంటే చాలామంది ఫోన్ చేసి నేను చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఇంతకిస్తారా అంతకిస్తారా అని అడుగుతున్నారు. అది కరెక్ట్ కాదు, ఓకేనా. ఇది అయితే సజ్జలో ఉంది బ్రదర్, మీరు చూసుకోవచ్చు. కోడి అయితే ఫుల్ సజ్జలో ఉంది. ఫుల్ అంటే రెక్కలు ఒకటే సజ్జలో ఉంది, మొత్తం అన్నీ వచ్చేసినాయి, ఓకేనా. ఇదిగోండి మన కోడి అయితే అవుట్పుట్, ఓకేనా. దీనికి వచ్చిన అవుట్పుట్ చూసారు ఎలాగుందో. దీనికి వచ్చింది ఒకటే ఉంది మన దగ్గర. ఇది చూసారు ఎలాగుందో అవుట్పుట్. కోడిపిల్ల ఒరిజినల్, మెట్ట కానీ వాటం కానీ చూసారా. ఇది ఒకదాన్ని ఉండిచ్చాం మనం. ఇదే టైప్లో వస్తే క్రాసులు అయినా సరే మన దగ్గర. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అది క్రాస్ పిల్ల అదొకటి ఉంది. ఫుల్ మెట్టలు వస్తాయండి నీట్గా. కోడి పిల్లలు అయితే బాగుంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, ఓకేనా. ఇవి అయితే సేల్కి లేవు. పిల్లలు చిన్న పిల్లలు ఉన్నాయి. వారం రోజులు వయసు కలిగిన పిల్లలు అయితే ఉన్నాయి. మీకు కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి. ఒక్కొక్క పిల్ల ధర ఐదు వందలు ఫిక్స్డ్ రేటు, ఓకేనా. Thank you friends, thank you. Please my channel subscribe.